హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome back to Niveditha Reddy rowdy baby. ఎలా ఉన్నారు అందరూ? వాళ్ళ మన స్పెషల్ recipe వచ్చేసి ఆనియన్ పెసరట్టు అండి. ఏదైనా సింపుల్ అండ్ హెల్తీగా బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేసుకోవాలంటే ఒకసారి ఆనియన్ పెసరట్ని ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పెసరట్టుని పల్లి చట్నీ కాంబినేషన్లో తింటే ఆ టేస్ట్ వేరే లెవెల్. ఇంకా పల్లి చట్నీని కూడా ఎప్పుడు ఒకేలా కాకుండా ఒకసారి నేను చూపించే విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. హోటల్లో కంటే టేస్టీగా మనం ఇంట్లోనే పెసరట్టుని ప్రిపేర్ చేసుకోవచ్చండి. పెసరట్టుని ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు అలాగే తయారీ విధానం అయితే చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ పెట్టేసుకుని అందులోకి ఒక కప్పు వరకు పెసరపప్పుని అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే పావు కప్పు వరకు బియ్యం కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకుని 2-3 టైమ్స్ బాగా వాష్ చేసేసుకోండి. 2 సార్లు కడిగేసుకున్న తర్వాత ఇందులోకి నార్మల్ వాటర్ పోసి 7 లేదా 8 గంటల పాటు పెసరపప్పుని అయితే నానబెట్టుకోవాలండి. నేనైతే ఇక్కడ ఓవర్ నైట్ నానబెట్టుకున్నానండి. నెక్స్ట్ డే మార్నింగ్కి పెసరట్టు వేసుకునేలాగా. నెక్స్ట్ డే మార్నింగ్కి పెసరపప్పు అలాగే బియ్యం అయితే బాగా నానిపోయినాయండి. మరలా పెసరపప్పుని అలాగే బియ్యంని ఒకసారి నీట్గా క్లీన్ చేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నెని తీసుకొని అందులోకి పెసరపప్పుని యాడ్ చేసుకోండి. ఇలా పొట్టుతోనే వేసుకుంటే మనకి dosa అనేది టేస్టీగా ఉంటుందండి. మొత్తం మిక్సీ గిన్నెలోకి యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి 3 పచ్చిమిర్చి అలాగే కొద్దిగా అల్లం, టేబుల్ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత వేరొక మిక్సీ బౌల్ పెట్టేసుకుని అందులోకి మనం గ్రైండ్ చేసుకున్న పిండి మొత్తాన్ని అయితే యాడ్ చేసుకోండి. పిండి మొత్తాన్ని ఒకసారి కలబెట్టేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అలాగే వాటర్ని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి పిండిని. చూసారు కదా, dosa బ్యాటర్ అనేది కన్సిస్టెన్సీలో ఉండాలండి, పలుచగా. ఈ పిండిని పక్కన పెట్టేసుకుని చట్నీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకుని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అలాగే మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా పీసెస్ గా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయ అనేది కొంచెం వేగిన తర్వాత మీరు స్పైసీనెస్ తగ్గట్టు ఎండుమిర్చిని అయితే యాడ్ చేసుకోండి. ఎండుమిర్చిని యాడ్ చేసుకున్న తర్వాత మొత్తాన్ని ఒకసారి కలబెట్టేసుకొని ఎండుమిర్చి కూడా కొంచెం వేగిన తర్వాత ఇందులోకి ఒక టమాటోని ఇలా పీసెస్ గా కట్ చేసి వేసుకోండి. ఇందులోకి అల్లంను కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అంటే 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను కూడా యాడ్ చేసుకొని ఈ టమాటో ముక్కలను కూడా మెత్తగా ఉడికించుకోండి. ముక్కలు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ వేరొక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి కొద్దిగా పల్లీని యాడ్ చేసుకొని పల్లీలు కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకొని పక్కన పెట్టుకోండి. ఇవి మొత్తం పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ గిన్నెని పెట్టేసుకుని అందులోకి పల్లీలు అలాగే ఎండుమిర్చి, 5 నుండి 6 వెల్లుల్లిపాయ రెబ్బలు, టేస్ట్ తగ్గట్టు సాల్ట్, నానబెట్టుకున్న చింతపండు రసం కూడా యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్ను కూడా పోసుకొని మూత పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. ఈ చట్నీలోకి తాలింపుని అయితే ప్రిపేర్ చేసుకుందాం. కళాయి పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అలాగే మినపప్పు, జీలకర్ర, ఆవాలను కూడా యాడ్ చేసుకొని తాలింపు చిటపటలాడిన తర్వాత ఎండుమిర్చిని కూడా యాడ్ చేసి కొంచెం వేగిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న చట్నీని అయితే యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. సో ఇప్పుడు మనకి టేస్టీ టేస్టీగా ఉండే పల్లి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఈ చట్నీని పక్కన పెట్టేసుకొని పెసరట్టును వేసుకుందాం. ఈ పెసరట్టును వేసుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టేసుకొని ఈ dosa పెనం బాగా హీట్ అయిన తర్వాత మీకు దోశలు వేసుకోవడానికి వీలుగా ఉండే గెంటతో ఒక గెంటెడు పిండిని తీసుకొని రౌండ్ షేప్లో ఇలా దోశను అయితే వేసేసుకోండి. నేను ఇక్కడ దోశనైతే పలుచగా వేసుకుంటున్నానండి. ఇలా దోశను వేసుకున్న తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని dosa మీద వేసేసుకోండి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, అండ్ కొంచెం కారపొడిని కూడా యాడ్ చేసుకొని ఫైనల్గా ఆయిల్ని కూడా అప్లై చేసేసుకోండి. ఇప్పుడు ఈ దోశని 2-3 సెకండ్స్ కుక్ చేసుకున్న తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోండి. సో ఇలానే మీకు ఎన్ని పెసరట్లు కావాలంటే అన్ని వేసేసుకొని సర్వ్ చేసుకోండి. చూసారు కదా హెల్దీ అండ్ టేస్టీ పెసరట్టుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. చూపించిన విధానం కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ మాత్రం చేయండి. అలాగే మా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా videos వస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you for watching.